Hi angels, welcome back to our channel Angel R S Creations. This is Radhika Srinivas. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఏం చేస్తున్నారండి అందరూ? రిలాక్స్గా కూర్చొని చక్కగా వీడియో అయితే చూడండి, స్కిప్ చేయొద్దు, అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయొద్దు. మంచి కలెక్షన్స్, బుజ్జి బుజ్జి ఐటమ్స్ అండ్ చిన్న చిన్న చైన్స్ అన్నీ కూడా మనం చూపిస్తాను. సో కంప్లీట్ వీడియో అయితే చూసేసేయండి. అలాగే గివ్ అవే కూడా చూపిస్తానండి. ఇది కాదు గివ్ అవే, నెక్స్ట్ సెట్ చూపిస్తాను, ఓకేనా? So simple neck set without god మోటివ్స్తో ఒక చిన్న నెక్ సెట్ అయితే చూపిస్తాను, ఈ వీడియోలోనే చూపిస్తానండి, చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేస్తున్నాను. టెంపుల్ స్టైల్లో అమ్మవారి ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగున్నాయో కదా, చాలా చాలా చక్కగా వచ్చేసేసాయి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. అమ్మవారు ఒక టెంపుల్లో కూర్చున్నట్టుగా భలే బాగున్నాయండి. అండ్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది మనకి, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారండి. ఎవరు కావాలంటే వాళ్ళు తీసేసుకోండి, ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. Just for six hundred and fifty rupees within India free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి, ముద్దుగా నిండుగా బాగున్నాయండి, మిస్ అయితే మాత్రం అవ్వకండి. ఈరోజు వీడియోలో ఈ ఈ ఎపిసోడ్లో అయితే ఎక్కువగా బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి. కంప్లీట్గా మీరు బ్లాక్ బీడ్స్ హై రేంజ్లోవే చూపిస్తాను, క్వాలిటీ ఎక్కువ ఉన్నవి, మంచి స్టైల్వి చూపిస్తాను. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు సో నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. వామ్ ఏంది ఎంత రేటు ఉన్నాయి అనుకుంటారు మీరు ఈ వీడియోలో బ్లాక్ బీడ్స్ కొన్ని. సో ఇదైతే మీరు నిజంగా ఎక్స్పెక్ట్ చేయరండి, నేను చెప్పే ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయరు, అంత ఎక్కువ ప్రైస్ ఉంది. ఎందుకంటే చాలా బాగుంటుంది, రోజ్ గోల్డ్లో వచ్చిద్దండి ఇది స్టైల్ అయితే, కానీ గోల్డ్ లాగా కనిపిస్తుంది నాకైతే. ఈ స్టోన్స్ అన్నీ కూడా రోజ్ గోల్డ్ స్టైల్లో కూడా ఇలానే వచ్చేస్తాయి అనమాట. సో విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది, లెవెన్ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్ మాత్రం, ఓకేనా? సో తక్కువలోనే ఇస్తున్నానండి, కొంచెం వెయిట్గా చాలా సాలిడ్గా ఉంటుంది, చాలా క్వాలిటీ ఉంటుంది. మీరు నమ్మరేమో, కొత్తగా ఎప్పుడు తీసుకునే బ్లాక్ బీడ్స్ లాగా కాదండి, ఎక్కువ రోజులు మనకి మన్నికగా వచ్చేస్తాయి అన్నమాట ఈ బ్లాక్ బీడ్స్ అయితే. లెవెన్ హండ్రెడ్ రూపీస్, అందుకే మీకు కాస్ట్ అనేది పడింది. సో వర్తబుల్ అనే ఐటమ్ అని చెప్పుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈరోజు నేను మీకు రెండు మూడు డిజైన్లు అన్నీ కూడా థౌజండ్ రేంజ్లోనే బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఒక్కొక్కటి మీరు చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుందరు, ఓకేనా? And one more black beads అండి, ఇవి కూడా చాలా బాగుంది. అండ్ సేమ్ అండి, మనకి సేమ్ లైక్ రియల్ గోల్డ్ టైప్లోనే వచ్చేసేసినాయి ఇవి మాత్రం. అండ్ రోజ్ గోల్డ్ లాగా వచ్చేసేసాయి అనమాట మెటీరియల్ అయితే మాత్రం. మనకి చిన్నవి ఇయర్ రింగ్స్తో పాటు మంచి స్టోన్ వర్క్ అండి, క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా ఎక్కువే ఉందన్నమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా షార్ట్ బ్లాక్ బీడ్స్ ఏనండి. ఇది మీకు ట్రిపుల్ నైన్ ప్రైస్ అయితే పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా వస్తుంది, ట్రిపుల్ నైన్ ప్రైస్ అండి. ఇందాకటిది లెవెన్ హండ్రెడ్, ఇది ట్రిపుల్ నైన్. ఇంకోటి కూడా థౌజండ్లో చూపిస్తాను, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకుందరులేండి, ఓకేనా? So short black beads same like real గోల్డ్లో వచ్చినట్టుగానే వచ్చేస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ని సో చక్కగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది చూసారా, సేమ్ మనకి దీంట్లో కూడా గోల్డ్ బాల్స్ ఇలా పెట్టేసేస్తారు, మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. అండ్ చిన్న లాకెట్ అండి, చాలా చాలా సింపుల్ లాకెట్ అనేది వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ట్రిపుల్ నైన్ ప్రైజే ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదండి. సో రావడమే మనకి ఇలాగ ఒకటే డాలర్, అవి కూడా ఫుల్ మోజనైట్ స్టోన్స్తో మనకి ఇలా ఇచ్చేసేసారు. చాలా చాలా క్యూట్గా అయితే ఉంది పీస్ మాత్రం.
మిస్ చేసుకోకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పీస్. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అండి, ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఎందుకు ఇంత ప్రైస్ ఉంది, తక్కువలో ఉండొచ్చు కదా అనుకుంటున్నారేమో, లేదండి, క్వాలిటీని బట్టే కదా. సో స్టోన్స్ అవన్నీ కూడా రావడం. ఈ చిన్నదే అయిన లాకెట్ దీని కాస్టే మనకి చాలా పడిందండి. సో మీకు ఈ బ్లాక్ బీడ్స్ కూడా యాడ్ చేసి మనకి మంచి క్వాలిటీలో ప్రిఫర్ చేశారు. జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీ బ్యూటిఫుల్ పీస్. ఇదైతే మీకు టూ లైన్స్లో బ్లాక్ బీడ్స్ వచ్చేస్తుంది, షార్ట్ లెంత్. వీటిలో కలర్స్ లైట్ పిస్తా గ్రీన్ కూడా అలా ఉందండి, ఓకేనా. సో మీకు వీటిల్లో ఇది కూడా అంతే, మీకు సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో పడుతుంది అనమాట. చిన్న లాకెటే పెద్ద మోజనైట్ స్టోన్ యూస్ చేస్తారు. అండ్ డిఫరెంట్ క్వాలి డిఫరెంట్ వెండర్ అండి, అంటే మేకింగ్ చేసిన వాళ్ళు మనకి. సో డిఫరెంట్ స్టైల్లో మెటీరియల్ అనమాట. ఇది మోజనైట్లోనే వచ్చాయి కానీ సో డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. అందుకోసం మనకి ప్రైస్ ఎక్కువ పడింది. సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ అండి. టూ లైన్స్ టూ స్టెప్స్ లైన్లో అయితే వచ్చేస్తాయి బ్లాక్ బీడ్స్ అయితే. చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు వస్తుందండి. ఈ స్టై ఈ స్టైల్లో మీకు బ్లాక్ బీడ్స్ ఏవైతే చూపిస్తున్నానో ఇవన్నీ కూడా ఎక్కువ రోజుల్లో, ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు, ఎక్కువ నెలలు అలా వస్తాయి అన్నమాట. బాగుంటుంది. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే కుందన్లో షార్ట్ బ్లాక్ బీడ్స్ చెప్పానా, ఈ వీడియో అంతా మీకు బ్లాక్ బీడ్స్ కాంబినేషనే అనమాట. కుందన్లో వస్తుంది. ఇది మీకు సిక్స్ నైంటీ నైన్ పడుతుందండి ప్రైస్ అయితే. సో టూ లైన్స్ బ్లాక్ బీడ్సే చూస్తున్నట్టుగా మీరు పీస్ అనేది ఇలా వచ్చేస్తుంది. Just for six hundred and ninety nine rupees with in India free షిప్పింగ్లో అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. కుందన్ అండి, కంప్లీట్ కుందన్లో వస్తుంది ఇది పీస్ అయితే మాత్రం. సో నచ్చిన వాళ్ళు మిస్ అవ్వకుండా చక్కగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. చాలా చక్కగా అమ్మవారు మిడిల్లో ఒక సర్కిల్ ప్లేస్లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. అన్కట్స్ ఇచ్చేస్తారండి డిజైన్ అంతా భలే ఉంది పీస్ మాత్రం, చాలా ప మంచిగా ఇచ్చేస్తారు చూసారా. సో మొత్తం కూడా ఇలా వచ్చేస్తాయి. ఓకే, ఇక్కడ ఇక్కడ ఒక స్టోన్ మిస్ అయిందండి, సో నేను పెట్టిస్తాను. సో చాలా బాగుంటాయి యాక్చువల్గా పీస్ అయితే. స్టోన్ అక్కడక్కడ మిస్ అయ్యాయి కదా, నేను పెట్టిస్తానండి, ఇబ్బంది లేదు. సో ఇలా మనకి పుషర్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది మనకి సెట్కి అయితే. సో మనకి మొత్తం కూడా ఇలా సర్కిల్ లాగా ఇలా పెట్టేసేస్తారు. సో చక్కగా స్టోన్ నేను పెట్టిస్తానండి క్లియర్గా, ఇబ్బంది పడకండి మీరైతే మాత్రం. ప్రైస్ వచ్చేసేసి మీకు sixteen hundred and fifty rupees పడుతుందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. With in India free shipping రేంజ్లో అయితే వస్తుంది. మల్టీ కలర్ అని చెప్పుకోవచ్చు, వైట్ పింక్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు థ్రెడ్ అనేది చాలా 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 సాలిడ్గా అయితే వస్తుందండి. సో మిస్ చేసుకోకుండా గోల్డ్ స్టై స్టైల్లో కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. నెక్స్ట్ కాయిన్ నెక్ సెట్ అండి, బొట్టు మాల స్టైల్లో ఒక మంచి గోల్డ్ ఐటమ్ అండి. చక్కగా గో బొట్టుమాల స్టైల్లో గోల్డ్ రెప్లికా పీస్ అనమాట. చాలా చక్కగా వచ్చేస్తుంది పీస్ మాత్రం, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో చూడగానే కళ్ళు పడిపోతాయి అనమాట. ఎవరు మీరు పెట్టుకున్న తర్వాత వాళ్ళ కళ్ళు మీ మెడ మీదే ఉంటాయి అనమాట, ఈ జ్యువెలరీ మీద అంత బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా best price, just for twelve fifty రూపీస్కే వచ్చేస్తుంది పీస్ అయితే మాత్రం. అచ్చం బంగారం ఉన్నట్టే ఉంటుందండి సెట్ అయితే మాత్రం. మిస్ అవ్వకుండా చక్కగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. బంగారం అంటే బంగారం కాయిన్స్తో యాంటిక్లోనే మనకు వచ్చేస్తుంది అనమాట. సూపర్ పీస్ ఉందన్నమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి త్రీ స్టే సెట్స్ చూపిస్తానండి. గోల్డ్ అంటే గోల్డ్ అంతే. చూసారు కదా, నాన్ పట్టి చాలా సాలిడ్గా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసేసి మీకు purple and full of white stones అండి. అండ్ బుట్ట వచ్చేస్తుంది అనమాట, ఫుల్ ఆఫ్ వైట్ స్టోన్స్. చాలా బాగుంటుంది పీస్ అయితే, ఓకేనా. సో ఇలా వచ్చేస్తుంది, అద్భుతంగా వచ్చేస్తుంది. And screw back earrings అండి, బుట్టలు వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్లో కూడాను స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. సే దీనిలో మీకు త్రీ కలర్స్ చూపిస్తానండి. త్రీ కలర్స్ ఎగ్జాక్ట్గా green, pink, red, sorry green, pink and ఈ పర్పుల్ కాంబినేషన్, మూడు కలర్స్ అనమాట. ఈ మూడు కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. Just for fourteen hundred and ninety nine rupees పడుతుంది, with in India free shipping. Very very beautiful piece అండి. ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీనిలో ఫోర్టీన్ నైంటీ నైన్లో మీకు రెడ్ ఒకటి, ఫ్యాన్సీ రెడ్, ఇది ఫ్యాన్సీ గ్రీను, ఫ్యాన్సీ పర్పుల్ అలా చెప్పుకోవాలి. భలే ఉంటుంది. వైట్ కాంబినేషన్లో ఇక్కడ రెడ్ స్టోన్ వచ్చింది. చాలా చాలా చక్కగా మంచి సాలిడ్గా మనకి ఇదైతే ఇచ్చేస్తారండి. భలే బాగుంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే ఇయర్ రింగ్స్ అండి, స్క్రూ బ్యాక్లో అద్రిపోయేలా ఇచ్చేసేసారు. అంత బాగుంటుంది పీస్ అయితే. చక్కగా నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. పెట్టుకోవడానికి కూడా భలే బాగుంటుందండి. నాన్ పట్టి వచ్చింది కదా, చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది, with in India free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. గ్రీన్ కూడా ఒక్కసారి చూడండి. గ్రీన్ నచ్చితే గ్రీన్ బాగుందంటే గ్రీన్, పర్పుల్ బాగుందంటే పర్పుల్, ఇంకా రెడ్ బాగుందంటే రెడ్. మీకు ఏది బాగుంటే అది తీసేసుకోండి. ఒక్కటైనా ట్రై చేయండి, ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి ఒక్కటైనా ట్రై చేయండి, డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా. చాలా బాగుంటుంది. ఇలా గ్రీన్ కాంబినేషన్లో కూడా వచ్చేస్తుంది. సో ఇంకా పైన వచ్చేసేసి మీకు నాన్ పట్టి కనిపించిందే కదా. సో ఇదిగోండి గ్రీన్ కూడా ఒకసారి చూపించాలి. అండ్ మిడిల్లోనే మీకు మనకి స్క్రూ బ్యాక్ అనేది ఇచ్చేసేసారు. చాలా బాగుంటుంది. Just for fourteen hundred and ninety nine rupees with in India free shipping అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా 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 బాగుంటుంది అనమాట. సో ఇలాంటి స్టైల్ సిల్వర్ లుక్ బ్యా వాటికైతే ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం భలే మంచి లుక్ వచ్చేస్తుందండి. సో నేను వాటికని పెట్టలేదు, నార్మల్గా పెట్టాను అనమాట. సో కరెక్ట్గా దానికి మ్యాచ్ అయిపోయింది, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. సో మీకు సైజెస్ ఉంటే మాత్రం తప్ప తప్పకుండా తీసేసుకోవచ్చు అండి. ప్రైస్ కూడా జస్ట్ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. మోస్ట్లీ ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి ఇవి ప్రైజెస్ బ్యాంగిల్స్. బట్ నేనైతే మీకు మంచి ప్రైస్కే ఇస్తున్నానండి. పింక్ ఇక్కడ మీకు గ్రీన్ అండ్ వైట్ స్టోన్ అనమాట. మొత్తం జీజే పాలిష్ స్టైల్లో వస్తుంది. Just for twelve fifty rupees పడుతుంది, with in India free shipping అండి. ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళైతే మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అద్భుతంగా ఉన్నాయండి ఈ వీడియోలన్నీ. మీకు ప్రీవియస్ వన్ వీక్ బ్యాక్ ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. ఒకవేళ అవైలబిలిటీ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి, చాలా కలెక్షన్స్ చూపిస్తున్నాను. కొన్ని వందల డిజైన్లు అండి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల్లో డిజైన్లు చూపిస్తున్నాను. మీరు అన్నీ కూడా క్లియర్గా చూసి చక్కగా బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, అద్రిపోయే పీస్ అండి. చాలా చక్కగా వచ్చేస్తుంది. అండ్ ఎంత బాగుందో తెలుసా పీస్ అయితే. సో ఇది మనకి చంద్రముఖి చైన్ అంటారు కదా, సో అదే అనమాట.
నాన్ యాంటిక్లో పిల్లలకి కూడా పట్టులంగా మీద వేసుకున్నప్పుడు సో ఎంచక్క ఇది ప్రిఫర్ చేసేసేయచ్చు అండి. చాలా బాగా వచ్చేస్తుంది, డిఫరెంట్గా బాగుంటుంది. లెంత్ వచ్చేసేసి ట్వంటీ ఇంచెస్ వస్తుందండి. సో ఇది ప్రైస్ వితౌట్ Earrings ఉంటుంది. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్. ఇవన్నీ కూడా స్టోన్స్ ఇచ్చారండి, మధ్యలో ఫ్లవర్ లాగా ఇచ్చేసేసి మొత్తం స్టోన్స్ ఇచ్చారు. డిఫరెంట్ కైండ్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ అయితే, చాలా బాగుంటుందండి. సో ప్రైస్ కూడా చాలా తక్కువకి ఇస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఒకటే పీస్ ఉంది, అందుకోసమే తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Seven fifty is the final price అండి. భలే బాగుంటుంది చైన్ కానీ ఈ డాలర్ కానీ బాగా వస్తుంది. జస్ట్ ఫర్ సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. బాగుంది కదా సెట్ అయితే, బట్ ఎక్కువ మందికి నేను ఇవ్వలేనండి, తొందరగా బుక్ చేసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక beautiful black beads and drops అనమాట. గ్రీన్ డ్రాప్స్ అసలు వావ్, చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా. సో దీంట్లో మీకు వైట్ కాంబినేషన్ చూపిస్తానండి. వైట్ కూడా భలే బాగుంటుంది, మంచిగా సేల్ అవుతుంది వైట్ కూడా. ఎందుకంటే black and white combination ever green కదా, ఎప్పుడు కూడా కాంబినేషను. సో అలా అనమాట. Six ninety nine is the final price అండి. సూపర్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. Just for six hundred and ninety nine rupees. Same దానిలో మీకు వైట్ కాంబినేషన్ కూడా చూపిస్తున్నాను. వైట్ బాగుంది అంటే వైట్ తీసేసుకోండి, మాకు గ్రీన్ నచ్చింది అంటే గ్రీన్ తీసుకోండి. కానీ పింక్ అయితే అవైలబుల్ లేదు. ఏది అవైలబుల్ ఉన్నాయో అవే చూపిస్తున్నాను. మళ్ళీ పింక్ లేనిది మళ్ళీ మీరు పింక్ ఉందా అని మాత్రం అడగద్దు, లేదు కాబట్టి చూపించట్లేదు. సో దయచేసి ఖచ్చితంగా కను కొనుక్కుంటాము అవైలబిలిటీ ఉంది అంటే అన్నవాళ్ళు మాత్రమే క్వెరీ పెట్టండి. అవైలబిలిటీ అడిగి సైలెంట్గా అయితే ఉండద్దు ప్లీజ్. టైంపాస్ ఎంక్వైరీ చెయ్యకండి. మీకు కన్ఫామ్గా కావాలి అంటేనే అవైలబిలిటీ అడగండి. సో it's a request అండి, ప్లీజ్, ఓకేనా. సో బ్యూటిఫుల్ పీస్ అనమాట. అండ్ మీకు వచ్చేసేసి బ్లాక్ డైమండ్స్ దగదగా మెరిసిపోతూ ఉంటాయి. నైట్ టైం అని ఎప్పుడు ఎలాగ వేసుకున్నా కూడా భలే బాగుంటుంది పీస్ అయితే మాత్రం. మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి బ్యూటిఫుల్ చిన్న చిన్న అమ్మవారు Earrings అండి, బుజ్జి Earrings and gold balls వచ్చేసేసి పర్ల్స్తో పాటు మెర్జ్ అయి ఉంటాయి అన్నమాట. చాలా క్యూట్గా అయితే ఉంటుంది పీస్ అయితే మాత్రం. అండ్ ప్రైస్ కూడా మంచి ప్రైస్కి ఇస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for four ninety nine rupees పడుతుంది. With in India free shipping వస్తుంది. సో ఇలాగే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. చక్కగా మీకు నచ్చిన కలెక్షన్లో హ్యాపీగా బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇంకొక క్యూట్ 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 చైన్ అండి, భలే బాగుంటుంది పీస్ అయితే. ఇది మీకు బ్లాక్లో అండ్ గ్రీన్లో అండ్ పింక్లో ఈ మూడు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్లో అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో భలే ఉంటుందండి పీస్ మాత్రం. సో గ్రీన్ అయినా పింక్ అయినా బ్లాక్ అయినా మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. చాలా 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 బాగుంటుంది అనమాట. సో మీకు మంచి ప్రైస్ రేంజ్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ రేంజ్.
కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీసెస్ అండి. Just for four ninety nine rupees పడుతుంది. ఏ చైన్ అయినా తీసేసుకోండి, just for four ninety nine. ఇక్కడ మీకు చంద్రహారం చైన్ వచ్చింది చూసారా, చంద్రహారం చైన్. అలాగే మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఏ కలర్ అయినా తీసుకోండి, బ్లాకా గ్రీనా పింకా మీరే డిసైడ్ చేసుకొని తీసుకోండి. లెంత్ వచ్చేసేసి eighteen to twenty inches length అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఓకేనా, బాగుందా మరి, నచ్చిందా? సో నచ్చుతుందండి తప్పకుండా, మీ అందరికీ నచ్చిద్ది. సో మిస్ అవ్వకుండా ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కంప్లీట్ మణులతో చేసిందండి. సో చాలా బాగుంటుంది, వర్తబుల్ పీ కాంబినేషన్ అనమాట. అండ్ బెస్ట్ ప్రైస్ అండి. బ్రహ్మముడి వేస్తారు ఇది ఇక్కడ. సో గోవర్ధన ముడి, గోవర్ధన ముడి అండి. నేను ఎప్పుడు బ్రహ్మముడి బ్రహ్మముడి అంటుంటాను, నాకు ఇది కన్ఫ్యూజన్. గోవర్ధన ముడి అనే ఏదో చెప్తారు కదా, సో అదే ఇది ఎప్పుడు నేను కన్ఫ్యూజ్ అవుతానండి. ఏదనేది నాకు లిటరల్లీ కన్ఫ్యూజన్, ఏంటి ఏ ముడి కూడా తెలీదా అనుకుంటారేమో. గోవర్ధన ముడి అంటారు కొంతమంది, నాకు ఇది కన్ఫ్యూజన్లో ఉంటుంది. నేను అందుకే నేను చెప్పనండి, ఇలా ముడి వేసి వచ్చిద్ది మనకి, ఇది చాలా ఫేమస్ అని చెప్తున్నాను అంతే. మీరే చెప్పాలి, ఇంకా మీకే తెలిసిద్ది మోస్ట్లీ. నా నాకైతే కన్ఫ్యూజన్ అనమాట ఇది. కొన్ని కొంతమందికి కొన్ని మర్చిపోతారు కదా, అదే టైప్లో నేను అనమాట, గజనీ టైప్లో మర్చిపోయేది దీన్ని. ఇది ఏంటనేది మీకే తెలుసు కాబట్టి ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా బాగుంటుంది. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. సో చూసారా, ఇక్కడ ఒక దగ్గర, ఇక్కడ ఒక దగ్గర, రెండు దగ్గరలో మనకి ఇక్కడ రెండు ప్లేసుల్లో, ఇక్కడ రెండు ప్లేసుల్లో, ఇక్కడ రెండు ప్లేసుల్లో పెట్టారు. అండ్ కంప్లీట్గా ప్యూర్ బ్లాక్ డైమండ్స్ యూజ్ చేశారు. కంప్లీట్ కట్టుతీగ అండి, ఒరిజినల్ కట్టుతీగ అండ్ చంద్రహారం chain. Six hundred and ninety nine rupees పడుతుంది. With in India free shipping వస్తుంది. మధ్యలో ఇది వస్తుందండి, మీ అటు ఇటు వచ్చింది, మధ్యలోనే వచ్చేస్తుంది. రియల్ బీడ్ పెట్టేసేసారు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ చైన్ అండి. సో ఇదిగోండి చూసారా, purple purple purple, so beautiful కదా. సో పర్పుల్ రేంజ్లో వచ్చేసేసింది. త్రీ ప్లేసెస్లో మనకి purple and gold ball and ఇక్కడ వచ్చేసేసి చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. అద్రిపోలా. సో చాలా బాగుంటుంది లాకెట్ మాత్రం, అసలు ఎంత నీట్గా వస్తుందో. అండ్ క్యూట్ Earrings అనమాట, భలే బుజ్జి పికాక్ ఇయర్ రింగ్స్తోనే వచ్చేస్తుంది. సో ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ రేంజ్లోనే ఉంటుందన్నమాట. మిస్ చేసుకోకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి six hundred and ninety nine rupees పడుతుంది, with in India free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్ కదండి. ఇయర్ రింగ్స్తో పాటే వచ్చి వచ్చింది సెట్, డాలర్ కూడా బాగుంది, చక్కగా బుక్ చేసేసుకోవచ్చు కదండి. సో నీట్గా వచ్చేసేసింది. ఎక్కువ మందికి అయితే ఇవ్వలేను, కొంచెం వేగంగా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా. Six hundred and ninety nine rupees with in India free shipping వస్తుంది. ప్రైస్ ట్యాగ్తోనే స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఇది మాత్రం ఒక్క పీస్ దొరికిందండి. కళాఖండాల్లో అంటే తవ్వకాల నుంచి బయటపడిన ఒక వండర్ఫుల్ కాంబినేషన్, అందరికీ అవసరమైన పీస్ ఇదైతే. ఏదైనా లాకెట్కి వేసుకుంటే మస్తు ఉంటుందండి ఇది మాత్రం, నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏదైనా లాకెట్కి వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్కి ఇస్తున్నాను, seven ninety nine is the final price.
ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా లైక్ చేయకుండా ఇంకెవరైనా చూస్తుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? సో కంప్లీట్ వీడియోస్ అండి, వరుసగా మీకు వీడియో పెడుతూనే ఉన్నాను కదా. సో చూడండి, వాటిలో కలెక్షన్స్ నచ్చితే అవి కూడా బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది మీకు షార్ట్ లెంత్ వస్తుంది, ఒక ట్వంటీ ఇంచెస్, మరీ ఎయిటీన్ కా ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ అని పెట్టుకోండి, సరేనా? సో సెవెన్ నైంటీ నైన్కే వస్తుంది. ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ అండ్ మధ్య మధ్యలో మనకి పోల్కి డ్రాప్స్ లాగా అవి అటాచ్ చేస్తారు, అందుకోసం మనకి ఇది కాస్ట్ పడింది కొంచెం. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఫోర్ నైంటీ నైన్లో ఎవరో అడిగారండి పాప, నేను లేదు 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 అని చెప్తూనే ఉన్నా. బ్లాక్ కాంబినేషన్లో అడిగారు, రెండు పీసులు ఉన్నాయండి ఇవైతే. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఎవరైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. దీనిలో మాకు బ్లాక్ వద్దు అంటే పింక్ ఉంది, పింక్ కాంబినేషన్ ఉంది, లేదా మల్టీ ఉంది. ఇవి రెండు కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for four ninety nine rupees with in India free shipping అయితే వచ్చేస్తుంది. బాగుంటుందండి సెట్ అయితే మటుకు. సో మిస్ చేసుకోకుండా బుక్ చేసేసుకోండి, ఓకేనా? చాలా బాగుంటుంది పీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఒక మంచి కాంబినేషన్. సో బ్యూటిఫుల్ స్టడ్స్తోనే ఇలా వచ్చేస్తుంది పీస్ అయితే చక్కగా, ఓకేనా? ఇలా పీకాక్స్ వచ్చేస్తాయి, బాగుంటుంది సెట్, ఓకేనా? చూసుకొని ఆర్డర్ పెట్టుకోవాలనుకుని బుజ్జి బుజ్జి పీకాక్స్ కాదు ఇవి, బర్డ్స్. బాగుంది కదా, స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, భలే బాగుంటుంది, చక్కగా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అండి, భలే బాగుంది పీస్ అయితే. ఇలా కూడా పెట్టుకోవచ్చు మీరు, ఓకేనా? సో చాలా చక్కగా ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి, మీ చెవుకి మీద పక్షి వచ్చి వాలినట్టుగా కనిపించిద్ది అందరికీను. భలే బాగుంది కదా, బుజ్జి బుజ్జి birds, just for five ninety nine rupees అండి. కుందనండి ఇవి బాబు, కుందన్ ఇవి. ఏంది ఇంత చిన్న స్టడ్స్ ఒక వంద రూపాయలకి ఇవ్వచ్చుగా అనుకుంటున్నారేమో చూడండి చాలామంది మైండ్లో. ఇది స్క్రూ బ్యాక్ వచ్చాయి, కుందన్స్ అండి ఇవి. Kundan earrings five ninety nine rupees అండి. సో కావాలి అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, నార్మల్ క్వాలిటీ అయితే కాదు, నెక్స్ట్ లెవెల్ అంతే. ఖచ్చితంగా ట్రై చేసుకొని బుక్ చేసుకోండి. కుందన్స్ ఇవి మళ్ళీ రిపీట్ చేస్తుంది, అందుకే కుందన్లో మనకి వచ్చేసేసాయి అనమాట. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ స్టైల్లో బ్యాంగిల్స్ అండి, బాగుంటాయి. మల్టీ కలర్లో ఇలా వచ్చేస్తాయి, pink pink green pink green స్టైల్లో టూ బ్యాంగిల్స్ మాత్రమే వస్తాయి అనమాట. మనకి ఇలా ఉంటుంది ఓవరాల్గా లుక్ వచ్చేసేసి. సో సింపుల్గా డ్రెస్సెస్ మీదకి చిన్నగా, మళ్ళీ మరీ ఎక్కువగా కాదు, జస్ట్ ఎప్పుడన్నా మీరు బయటకు వేసుకునేటప్పుడు ఇంట్లో అయినా డైలీ వేర్ యూస్ చేసుకోవడానికైనా బాగుంటాయండి. ప్రైస్ అయితే చాలా తక్కువకి ఇస్తున్నానండి. సో ఎవరు కావాలంటే మీ సైజెస్ దొరికితే మాత్రం పండగ చేసేసుకోండి, చాలా తక్కువకి ఇస్తున్నాను. Five ninety nine is the final price, ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా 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 క్యూట్ కాంబినేషన్, అద్దరిపోతుంది పీస్ అయితే మాత్రం. అండ్ అలాగే గివ్ అవేలో వచ్చేసేసి మీకు ఆల్రెడీ చూపించాను, దీనికి ఈ సెట్కి ఈ వీడియోకి గివ్ అవే చూపించాను నేను.
చూపించలేదు, చూపిస్తానండి. గివ్ అవే అయితే చూపిస్తాను. అలాగే గివ్ అవే విన్నర్ నిన్నటి వీడియో గివ్ అవే విన్నర్ అయితే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా తీయలేదని మాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రతి వీడియోది గివ్ అవే తీస్తాను, ఖచ్చితంగా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసేసి ఈ బ్యూటిఫుల్ సెట్ అండ్ మంచి quality beads, real beads use చేసేసారు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. చక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇక్కడంతా కూడా మంచిగా స్టోన్స్ అండి, ఇవన్నీ కూడా స్టోన్స్ పెట్టేస్తారు. ఇదంతా కూడా అంతే, మొత్తం ఫుల్ ఆఫ్ స్టోన్స్తో జీజే పాలిష్లతోనే వచ్చేస్తుంది. ప్రైస్ కూడా just for thirteen hundred and fifty rupees పడుతుంది. With in India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూడండి. So thirteen fifty rupees price రేంజ్లో వస్తుంది. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట, don't miss అండి. Just for thirteen hundred and fifty రూపీస్లో best combination of neck set అనమాట. హై క్వాలిటీ స్టోన్స్తోనే వచ్చేస్తుంది, ఓకేనా? సో ఈ వీడియోకి నేను ఇవ్వబోతున్న గివ్ అవే వచ్చేసేసి ఒక చిన్న బుజ్జి క్యూట్ నెక్ సెట్ అనమాట. చాలా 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 బాగుంటుంది. అండ్ దీనికి ఇయర్ టాప్స్ కూడా ఇవి వచ్చేస్తాయి అండి, బుజ్జి స్టడ్స్, చాలా క్యూట్ ఉంటుంది. ఇదనమాట give away gift, not for sale అండి. ఒకప్పుడు కొన్ని చాలా పీసులు, కొన్ని ఇంకా అంటే చెప్పకూడదు అన్నట్టు ఇంకా చాలా పీసులు సేల్ చేసామన్నమాట, మిస్ చేసుకోవద్దు. సో ఇదే ఈరోజు గివ్ అవే గిఫ్ట్ అనమాట. అందరూ మీ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, మీ లైక్ నెంబర్తో పాటు కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. చిన్న చిన్న వీడియోసే కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూసేసేయండి. సో అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి, ఓకేనా? సో బ్యూటిఫుల్ కలెక్షన్స్, కొన్ని కలెక్షన్స్ సింపుల్ కలెక్షన్స్ మీకు చూపించాను, నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క ఐటెం నచ్చినా కూడా ప్లీజ్ do like అండి, ఖచ్చితంగా మీ వాళ్ళకి షేర్ కూడా చేయండి, ఓకేనా? Thank you so much అండి. Take care, have a good day, good night.